మనం మన పూజ గదిలో పెట్టుకునే కొన్ని వస్తువుల ద్వారా మనకి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయన్న సంగతి మనకు తెలిసిన విషయమే. ఎంతోమంది పెద్దలు ఈ విషయాన్ని ఎన్నో సమయాలలో మనకి విశదీకరించారు. వాటిలో మనం మొట్టమొదటిగా మన పూజా రూమును శుభ్రంగా శుభ్రపరచుకొని మన దేవతామూర్తులను చాలా అందంగా అలంకరించుకుంటూ వాటిలో నిత్యం పూజ చేసుకునే అక్షంతలు, ఇది ధనాకర్షణ కలిగి ఉంటుంది. ఎటువంటి ఆకర్షణ శక్తి కలిగి ఉంటుంది అంటే ఈ పచ్చకర్పూరంతో మనము ఈ సువాసనలు వెదజల్లుతూ మనము హారతి ఇచ్చినా, మనం పెట్టే దీపంలో ఈ పచ్చకర్పూరాన్ని కలిపినా ఆ సువాసనలకి మహాలక్ష్మీదేవి ఆకర్షితమవుతుంది. అలాగే ఆవు దూడ, ఎప్పుడు ఈ కామధేనువు లాంటి ఆవు దూడ బొమ్మ వలన మనకి నిత్యం పాడి పంటలతో మన కుటుంబం అంతా ధనధాన్యంతో అన్నవస్త్రాలకు లోటు లేకుండా ఉంటుందని ప్రతీతి. అలాగే మహాలక్ష్మి అమ్మవారికి నచ్చిన లక్ష్మీ గవ్వలు మన పూజా రూమ్లో ఎప్పుడు కూడా పసుపు రంగులో ఉన్నవి మరీ మంచివి. అదే విధానంలో నెమలి ఈకలు, ఈ నెమలి ఈకలతో స్వామికి పూజ అనంతరం వింజమరలతో వీసినట్లుగా వేస్తే ఆ స్వామి ప్రసన్నమవుతారని చెప్పి ప్రతీతి. ఎల్లవేళలా కూడా మన పూజా రూములో అదే విధానంలో పసుపు కొమ్ములు, మహాలక్ష్మీ మాతకు అమ్మవారికి ఇష్టమైన ఈ పసుపు కుంకుమలు ఎల్లవేళలా శుద్ధ గంగాజలంతో పాటు మన పూజా రూములో ఎల్లవేళలా ఉండాలని మన పెద్దలు ఏనాడో చెప్పారు. అదే విధానంలో తామర గింజలు, మహాలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన ఈ తామర గింజలు, ఈ తామరి గింజల్లో ఉండే ఈ పదార్థాన్ని